రోహిణి వాళ్ళ మావయ్య వాళ్ళ నాన్న గురించి చెప్పడం కోసం ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తారు. తను వచ్చినప్పుడు అందరూ హాల్లోనే ఉంటారు. ఇక బాలు హడావిడిగా పాలరమ్మ పాలరమ్మ అని పిలవగానే రోహిణి హడావిడిగా హాల్లోకి వస్తుంది. రాగానే రోహిణి వాళ్ళ మావయ్య మలేషియా పోలీసులు రోహిణి వాళ్ళ నాన్నని అరెస్ట్ చేశారు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు రోహిణి వాళ్ళ మావయ్య ఇన్వెస్టర్స్ని మోసం చేసి ఆ నింద వాళ్ళ నాన్న మీద వేశారు, అందుకే పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్తారు. రోహిణి నాన్న అని గట్టిగా అరిచి మా నాన్నకి ఎంత కష్టం వచ్చింది, నేను వెంటనే మా నాన్నని చూడాలి అని ఏడుస్తూ ఉంటుంది. ఈ డ్రామా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారే అన్నట్టుగా బాలు రోహిణిని చూస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అప్పుడు మనోజ్ నువ్వు కూడా వీళ్ళతో పాటు వెళ్ళి ఆ ఆస్తులేవో విడిపించుకొనిరా అని మనోజ్కి చెప్పగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. బాలు మాత్రం వీళ్ళకి బాగా అయ్యింది, వీళ్ళ డ్రామా బయటపడాలి అన్నట్టుగా రోహిణి వైపే చూస్తాడు. ఇక అప్పుడు రోహిణి ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. ప్రభావతి మాత్రం సూపర్ ప్లాన్, వాళ్ళని వాళ్ళతో పాటు మనోజ్ని కూడా మలేషియా వెళ్ళమని చెప్తుంది.